ఇట్లా ఒక సైకో లెక్క ఉండి ఏముందన్న కొడదాం చంపుదాం అనే ఐడియా వచ్చేది. వచ్చేటప్పుడు ఈయనమ్మడి తిరిగే వ్యక్తులనే ఈ ఇద్దరిని కూడా ఫస్ట్ ఉన్న మనకి ఈ రమేష్ ఏం చేసిందంటే ఈ నవీన్ అనే వ్యక్తిని రైల్వే స్టేషన్లో తిరుగుతుంటే పరిచయం అయింది. పట్టకొచ్చి మనకి ఇక్కడ ఈ 23rd రోజు 24th 10th రోజు శంకరంపేటలో ఇద్దరు కలిసి వైన్ షాప్ పోయారు. వైన్ మందు తీసుకున్నారు. పోయి పిహెచ్సి సెంటర్ దగ్గర వెనక కూర్చొని తాగినారు. తాగిన తర్వాత ఒక గంట 2 గంటలు ఇట్లా పండుకున్న తర్వాత పండుకున్నవాడిని రాయితో కొట్టేసి చంపేసి తగలబెట్టి వెళ్ళిపోయాడు. సేమ్ మళ్ళీ రెండో వ్యక్తిని కూడా అంతే, ఇట్లా రైల్వే స్టేషన్లో రైలు వాళ్ళిద్దరు కూడా అవారా అంటే ఏం పని లేకుండా ఇట్లా తిరిగి చిన్న చిన్న దొంగతనాలు చేస్తున్నారు ఇద్దరు కూడా. ఇంకో వ్యక్తిని కూడా సేమ్ తీసుకొని పోయి కొమ్రే స్వామి అని, ఈయనది ఏమంటే ఇది ఎడవల్లి మండలం కుర్నపల్లి గ్రామం. ఫస్ట్ నవీన్ దేమో పోసానిపేట గ్రామం, రామారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లా. ఆయన కూడా సేమ్ తీసుకొచ్చి ఇక్కడ సేమ్ వైన్ షాప్లో ముందు కొనుక్కొని తీసుకొని పోయి తర్వాత తాగిన తర్వాత పడుకున్న తర్వాత కొట్టి చంపేసి. అయితే ఇది కాకముందే దీని మధ్యలో ఈ రెండు మర్డర్, ఫస్ట్ మర్డర్ అయిన తర్వాత రెండో మర్డర్లో మధ్యలో ఆ రోజు ఏదో ఫెస్టివల్ వచ్చింది కదా, ప్రయాణం చేసేటప్పుడు ఆ ట్రైన్లో ఒక ప్యాసింజర్ ఉండి ఈయనే ఉండు. ఆ ఒక ప్యాసింజర్ని సుత్తి తీసుకొని తల మీద కొట్టి ఆయన దగ్గర ఉన్న ల్యాప్టాప్ గోల్డ్ కూడా తీసుకొని వచ్చింది. ఆ మనిషి ఇంకా హాస్పిటల్ ఇప్పుడు కోమాలో ఉండు. ఆ కేసు కూడా రైల్వే వాళ్ళు చేశారు ఆ కేసు. అది కూడా ఇప్పుడు దీంట్లో మనం పెట్టడం జరిగింది. అయితే ఈయన ఈ దొంగతనం చేసిన వస్తువులు ఏం చేసిందంటే వాళ్ళ అన్నకి గొట్టెం రమేష్ అనే వాళ్ళ అన్న కొట్టించిండు. తర్వాత ఈ ఇట్లా ఈ తాగినప్పుడు సైకో అయ్యి చంపే దానికి ఈయన తయారైపోయింది. దాన్ని చాలా చిన్న చిన్న దొంగతనాలు రైల్వేలో తిరుగుకుంటూ రోజు రైల్వేలో తిరుగుడు, ఈ రైల్వే స్టేషన్ పండుకోవటం, మళ్ళీ రైలు ప్రయాణం చేసి ఇంకో రైల్వే స్టేషన్ పండుకోవటం, ఇదే లాస్ట్ ఈ 22లో జైల్లో నుంచి వచ్చింది ఇప్పుడు దాకా. ఇప్పుడు అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇప్పుడైతే మన దగ్గర మన 2 మర్డర్ కేసులు, తర్వాత ఈ ట్రైన్లో చేసింది 2 కేసులు, మొత్తం 4 కేసెస్. 4 కేసెస్లో కూడా మనకి ఇప్పుడు ఈ ల్యాప్టాప్ ఒకటి, 5 మొబైల్ ఫోన్స్, ఒక గోల్డ్ చైన్, గోల్డ్ రింగు, ఒక సుత్తి కూడా ఆయన దగ్గర రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఎందుకంటే అప్పుడు వర్షం అంటే 10 డేస్లో ఇద్దరు చనిపోవడం, దాన్ని మేము కూడా ఛాలెంజ్ తీసుకొని విత్ ఇన్ 15 డేస్లోనే మనం 10 డేస్లోనే దాన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. దీనికి మెయిన్ తూఫాన్ డిఎస్పీ గారు, రామాయంపేట సిఐ, వాళ్ళ ఎస్ఐలు అందరూ కూడా స్పెషల్లీ మళ్ళా శంకరంపేట ఎస్ఐ, తర్వాత ఎస్ఐ రామాయంపేట ఎస్ఐ ఎందుర్తి, అందరూ సబ్ డివిజన్ ఎస్ఐలు అందరూ కూడా కష్టపడి పనిచేసినారు. తర్వాత కానిస్టేబుల్స్ కూడా వాళ్ళందరూ పేర్లు దీంట్లో ఇచ్చాము. వాళ్ళందరూ కూడా దీంట్లో ఒక 10 రోజులు ఎవరు కూడా నిద్రపోకుండా పనిచేస్తే ఈ కేసు ఒక లైన్కి వచ్చిందంట. ఈ 24/10/24 రోజు Shankarampet, చిన్న శంకరంపేట పిహెచ్సి సెంటర్ దగ్గర ఒక అన్నోన్ కాల్ అండ్ డెడ్ body ఉన్నట్టుగా మార్నింగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమీడియట్లీగా పోలీసు అక్కడ పోయి క్లూస్ టీమ్ తోటి అవన్నీ చూసి ఎఫ్ఐఆర్ చేసి పోస్ట్ మార్టం పంపడం జరిగింది. ఆ డెడ్ బాడీ కూడా మనం 1 వీక్ దాకా ప్రిజర్వ్ చేసాం. ఇక్కడ డెడ్ బాడీ ఐడెంటిఫై కావాలి, దానికోసం చాలా ట్రై చేసినాము. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలోనే మళ్ళీ 3/11 రోజు అంటే వితిన్ 10 డేస్లోనే మళ్ళీ ఒకళ్ళ శివంపేట ఊరు, శంకరంపేట ఊరు దాటే ముందు రైట్ సైడ్ ఒకటి బస్ షెల్టర్ ఉంది, దాన్ని ఎక్కువ యూజ్ చేయలేరు. ఆ బస్ షెల్టర్లోనే ఒక మనిషి మళ్ళీ అన్నోన్ డెడ్ బాడీ కాలి అంటే చంపి రాయితో కొట్టిన తర్వాత ఒంటి మీద బట్టలకు నిప్పి పెడితే కాలిపోతాడు. ఆ డెడ్ బాడీ మళ్ళీ మనకి దొరికిన తర్వాత ఆ డెడ్ బాడీ కూడా ఫస్ట్ ఐడెంటిఫై కావాలి. ఈ క్రమంలో ఇక ఫస్ట్ అప్పుడే మేము చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి కాబట్టి వాటి మీద ఎవరున్న బయట నుంచి వ్యక్తులేమో అందుకే ఐడెంటిఫై కావట్లేదు మేము అటు డైవర్ట్ అయింది. దాని తర్వాత ఇది అయిన తర్వాత మళ్ళీ దాన్ని మొత్తము ఈ తూఫాన్ డిఎస్పీ గారు, తర్వాత రామాయంపేట సిఐ గారు, తర్వాత ఎస్ఐ శంకరంపేట, ఎస్ఐ రామాయంపేట అందరూ ఆ టీం మొత్తం కూడా ఒక 3-4 టీములు ఫామ్ చేసుకొని దీన్ని టెక్నికల్ ఎవిడెన్స్ తీసి ఎక్యూజులు పట్టుకోవడం జరిగింది. ఆ ఎక్యూజులు పట్టుకుంటే ఆ ఎక్యూజులు కన్ఫెస్ ఆయన మనం ఇంటరాక్షన్ చేస్తే ఒట్టెం మల్లేష్ అనే వ్యక్తి అక్కడ మన రుద్రారం, అదే ఏరియా రుద్రారం విలేజ్. ఈయన 2013లో ఒక మర్డర్ కేసులో కన్విక్షన్ అయ్యి 10 years జైలుకి పోయిండు. పోయిన తర్వాత ఆ కేసును మళ్ళీ అప్పీల్ చేస్తే 2017లో జైలు నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఈయన ఆ జైల్లో 2017లో ఒక జూనియర్ అసిస్టెంట్ ఉంటే ఆ జైల్లో పరిచయం అయితే మళ్ళీ ఆమెతోటి ఏదో ఆమె హెరాస్మెంట్ చేసిన నాకు కంప్లైంట్ ఇస్తే మళ్ళీ 2017లో మళ్ళీ జైలుకి పోయిండు. పోయిన తర్వాత 2019లో మళ్ళీ బయటకు వచ్చింది. ఆ కేసు ఏ పోలీస్ స్టేషన్ అంటే కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో కేసు అయినాడు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నా మీద కేసు పెడతారని వాళ్ళ ఇల్లు పోయి తగలబెట్టాడు. తగలబెడితే 2019లో మళ్ళీ జైలుకి పోతాడు. జైలుకి పోతే అది కీసర పోలీస్ స్టేషన్లో కేసు అయింది. ఈ జైలు 2019లో పోయినా 2022లో జైలు నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత అప్పటి నుంచి రైల్వే స్టేషను రైళ్లలో తిరుగుకుంటూ చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ రెగ్యులర్గా తాక్కుంటూ ఉండే క్రమం.